సరే అమ్మా, సరే ఉంటా. ఏవండి, నేను ఒక రెండు రోజులు మా ఇంటికి వెళ్ళేసి వస్తానండి. మా అమ్మ నా మీద చాలా బెంగ పెట్టుకుందంట. ఒక రెండు రోజులు ఉండేసి వస్తానండి.
మండుతున్నట్టుంది.
నిన్న రాత్రి నా ఫ్రెండ్ ఫోన్ చేసి నీ మీద చాలా బెంగ పెట్టుకున్నాను రారా అని అడిగాడు. నిన్ను అడిగితే నువ్వు పంపించావా?
పంపిమంటే ఏదో ఒక సాకు వెతుకుని కూర్చుంటాడు. Waste fellow.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా పిజి.
నువ్వు తిట్టింది ఎక్కువైంది కానీ పోయి నా షర్ట్ తీసుకురా, బయటికి వెళ్ళే పని ఉంది. ఓ
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
ఏమండి, ఈ పెళ్లి కార్డు ఎవరిది? ఎవరిచ్చి వెళ్ళారు?
ఓ అదా, అదే నీకు చెప్పడం మర్చిపోయానే. మా అత్త కొడుకు వచ్చాడు, లగ్నపత్రిక ఇచ్చేసి వెళ్ళాడు. నీ ఫ్రెండ్స్ అందరితోనే పెళ్ళి, నీకేం చెప్పలేదా తను?
ఏంటి ఆ గయ్యాలి సందేనా? దాంతో పిల్ల చూస్తూ చూస్తూ అంత మంచి అబ్బాయి గొంతు ఎలా కోస్తామండి?
ఇదేంట్రా అయితే?
ఏదో తేడాగా ఉంది.
ఏమండి, ఆమె చాలా పెద్ద రాక్షసండి. ఎలాగైనా ఈ పెళ్లి ఆపండి.
ఏం పర్లేదులే, నా గొంతుకు వస్తున్నప్పుడు వాడేమైనా వచ్చి ఆపాడా? ఇది అంతేలే.
కాలేజ్.